అందరు ముందు కొడతాడేంటి భయ డైరెక్టరు నేను వెళ్ళిపోతాను అలాగైతే మనం ఎప్పుడు మీ నాన్న గురించి చెప్పబడ్డి బేట లేనా జీతాలు లేవా హరి అప్పు చేసి ఇల్లు నడుపుతుంటే ఆరు వేలు పెట్టి చెప్పులు కొంటావా నీకు ఆర్టిస్ట్ కి సిగ్గుండు కూడదు కదా నాన్నా నీలా ఆర్టిస్ట్ ఉన్నాడో లేడో గానీ సిగ్గు మాత్రం లేదురా నేను ఒక జూనియర్ ఆర్టిస్ట్ అంటే ఎక్స్ట్రా గాడి ఒక ఆర్డినరీ గాడికి ఎందుకు రాయని ఎక్స్ట్రా అలా సింగిల్ సింగిల్ గా కాకుండా మింగిల్ చేసి చూడు నాన్న ఎక్స్ట్రా ఆర్డినరీ ఎక్స్ట్రాడినరీ కొడుకు చెత్త చెత్త కొడుకు దెబ్బలేని లైఫ్ ఉంటుందా బడ్డీ ఏం మారుతున్నా దెబ్బలు లేని లైఫ్ ఉంటుందా ఎక్స్పెక్ట్ ది అన్ఎక్స్పెక్టెడ్ భయ్యా అన్న లడ్డు లడ్డు అన్న లడ్డు వస్తుంది అనుకుంటాం నిమ్మకాయ వచ్చింది దీనికి ఫీల్ అవుతామా పిండేసి జ్యూస్ కొట్టేడే అంటే భయ్యా నువ్వు పని మీద వచ్చావు అది అయ్యేదాకా కొడితే కొట్టించుకో తొక్కాల్సి వస్తే తొక్కి కానీ అల్టిమేట్ గా పని

ఆకాంక్షగా అడుగుతున్నా నువ్వు సక్సెస్ అయ్యాక నన్ను వదిలేవు కదా అవ్వకపోతే నన్ను వదిలేవు కదా వదిలేస్తా బావా పూజ పూజ నిన్ను కాదు నా ప్రాణాన్ని పూజ ఆజా నీకు మాట ఇచ్చినట్టే నా ప్రాణాన్ని వదిలేశాను బావా ఇది చేసి లైఫ్లెస్ బాడీ ఏదో ఒకటి చేసుకోమని వాడికి ఇచ్చేసాను అంతే

ఏంటి ఉషా వేరే సంబంధం చూస్తున్నాడని మా తమ్ముడిని కడిగి పారేడు మానేసి మన ఇంట్లోనే పెళ్లి చూపులకి పర్మిషన్ ఇస్తారా ఇంతకంటే అమ్మ నాకేముంటుందండి కరెక్టే అడుగుతున్న క్వశ్చన్ కరెక్టే కానీ అడుగుతున్న క్యాండిడేటే రాంగ్ స్విచ్ చేస్తే లైట్ అక్కడ ఎలుగుతుంది ఇక్కడ ఎక్కడ ఎలుగుతుంది ఎలగాల్సిన ఇంగిలాకలు ఎత్తుకుంటున్నాడు మన ఇంట్లో పనులు మనం చేసుకుంటే తప్పేంటి చా అది సూపర్ ఇచ్చాడు ఈ పెళ్లి కొడుకు మరీ డైట్ ఫ్రీక్ లో ఉన్నాడు సగల్లాంటివి పోయి తిన్నాడు ఆడింగిల్ తింటావు దరిద్రుడా చిక్ అవునా మరి వాడు మరిబాడినాయి పెళ్లి చేసుకుంటున్నాడు పర్లేదా శ్యామ్ మామారా అవే కాదు అమ్మని ఒరిజినల్గా ఏడు కదా చావాల్సింది అప్పుడప్పుడు డాక్టర్ గారు చెప్పినట్టు పూరిట్లోనే కొట్టేసి ఉంటే పేడా వదిలిపోయేది హేంట్రా నోటికి ఏదో అది మాట్లాడవేనా అసలు నువ్వు మనిషివేనా కాదురా నా అన్నని ఆయన కోపం వస్తే నోటుకు వచ్చినట్టు మాట్లాడేస్తారు నీకు చిన్నప్పటి నుంచి చూస్తున్నావు కదా నీకు తెలిసిందే కదరా నీ మనసులో ఏం పెట్టుకోవద్దురా బంగారు నువ్వు అలా ఉంటే నేను చూడలేనురా బాగా చేశాను ఇలాంటి సీన్ రేపు సినిమాలు వస్తే ఎలా బాధపడాలో ప్రాక్టీస్ చేస్తున్నా నేను ఫిక్స్ అయ్యి లోకి దిగా అనుకున్నది సాధించేదాకా యవరు తిటి పోసినా మట్టి పోసినా. ప్రశువేస్కో. ప్రశువేస్కో. పోంగలో ప్రశు. యేం పుందురా నీ లైఫ్లా? దరిద్ర డ్రమ్స్ వాయిస్తే సముద్రాన్ని చాప బిగిందట అలా ఉంది మరదలు కూడా మిడిల్ ఫింగర్ చూపించిపోతే ఎన్న బేబీ లైఫ్ లో స్పార్క్ స్పార్క్ సారో హుప్పలు గెడ్ సారో ఊదిపోవాలా నేను తాగలేదు సార్ తాగలేదు అది చెప్పాల్సింది నేను సార్ మై నే నైట్ యా కంప్ ఇక్కడి దాకా వస్తుంటే ఏ స్వామి ఇని పక్కది భాస్కర్ గారు ఏంటి సార్ డ్యూటీలో ఇంటికెళ్ళరా ఎవరమ్మా వచ్చా మిషన్ ఇవ్వండి ఊదేసి వెళ్ళిపోతాం ఓ పని అయిపోద్దు మీరెందుకండి ఊతటం డ్రైవర్ రమ్మనండి డ్రైవ్ కారులో ఉన్నది డ్రైవర్ కా మా మేడం గారు ఎక్షా గ్రూప్ ఆఫ్ కంపెనీస్ చైర్మన్ లిఖిత్ గారు మోహంతి ఎనీ ప్రాబ్లం మేడం మేడం ప్రాబ్లం ఏ లేదండి మీరు కూర్చోండి నేను మేనేజ్ చేస్తాగా ఎందుకు మోహంతి లెట్ దెం డు డ్యూటీ హై ఇన్స్పెక్టర్ రూటీన్ చెక్ చేసుకోండి హ్మ్ హ్మ్ పీలుస్తున్నారు ఓదాలి స్వామి సేమ్ మిస్టేక్ మీరు సక్ చేస్తున్నారు బ్లో చేయాలి సార్ మూడు వందలు పట్టేసింది సార్ Hmm. En te shuru ekati woh kap ek kya hai lo

మోహంతి వాళ్ళ కాలేదంట ఇంకెప్పుడు వల్ల కాదు మోహంతి ఏంటి మోహంతి మేడం